కృష్ణా యూనియన్ సంఘ అధ్యక్షులు సంఘ సభ్యులు రైతు సోదరులు పాల యూనియన్ ఆరు దశాబ్దాలుగా వినియోగదారులందరికీ శతకోటి నమస్కారాలు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడవ తారీఖున వీరవల్లలో కృష్ణా మిల్కీ కాల కామదేనపురా ప్రాజెక్టుని ప్రారంభించుకోవటం ఆ రోజునే సీతారామలక్ష్మణ దాసాంజనేయ స్వామి గుడికి చిన్న శ్రీ త్రిదండ్రి స్వామి వారి చేత శంకుస్థాపన చేసుకొనబడి ఆ రోజున జరిగినటువంటి పెను పిను నుండి కూడా కృష్ణా జిల్లా రైతాంగాన్ని అంతా కూడా కాపాడిబడినటువంటి కామదేని పాల ఫ్యాక్టరీలో శ్రీ దాసాంజనేయ వారి యొక్క విగ్రహ ప్రతిష్టా కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదహారో తారీఖు ఉదయం అనగా బుధవారం ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకి శ్రీ త్రిదండి శ్రీ చిన్నజీ స్వామివారి చేత విగ్రహ ప్రతిష్ట మహోత్సవాన్ని జరుగుతున్నది కావున యావన్ మంది భక్తులు యావన్ మంది రైతు సోదరులు వినియోగదారులు ఇచ్చేసి ఈ పట్టణా జిల్లా రైతాంగం కోసం చేస్తున్నటువంటి ఈ కార్యంలో పాల్గొని వారి యొక్క శుభాశిస్సులు అందజేసి ఈ స్వామివారి యొక్క కళ్యాణం విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని కూడా కనులారా చూసి ఆ రోజు జరిగినటువంటి అన్న ప్రసాదాలను కూడా సేకరించి కృష్ణా జిల్లా రైతాంగాన్ని యూనియన్ని రైతుల సంస్థని ఆశీర్వచనాలు ఇవ్వాల్సిందిగా ఈ రైతు సోదరులందరినీ నియోజకవర్గ కూడా సంఘ సభ్యులని కృష్ణామల్లి కేంద్ర తరఫున ఆహ్వానిస్తా